ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి సాతాను బంధకంలో నుండి, అపవాది ఉచ్చులో నుండి విడిపింపబడ్డాం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కేవలము మన కోసమే, మన పాపముల కోసమే ఆయన శిలువ మరణము పొంది సమాధి చేయబడి తిరిగి లేచి సచ్చిన మనలను కూడా బ్రతికించాడు. పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన మనము క్రీస్తుతో కూడా బ్రతికించబడ్డాం. కనుక మనము కూడా క్రీస్తు వలె జీవము పొందిన మనము పరలోకపు తండ్రి మహిమపరుచున్నట్లుగా దేవుని పనిలో కొనసాగాలి. యేసు ప్రభు వారు భూమి మీద ఉన్న దినాలలో తండ్రి తనకు అప్పగించినటువంటి పనిని సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద ఆయనను మహిమపరిచాడు. రక్షింపబడిన మనము తండ్రి మహిమార్థమై సువార్త పని చేయాలి. అందులో భాగంగానే ఈ వీడియో సందేశాలు మీకు అందిస్తున్నాను. ప్రియులారా, మీరు కూడా దేవుని పనిలో కొనసాగాలని నేను ఆశిస్తున్నా. ఈ వీడియో సందేశాలు మీ స్నేహితులకు, మీ బంధువులకు, రక్త సంబంధీకులకు షేర్ చేయండి. అలా దేవుని పనిలో కొనసాగండి. ముఖ్యంగా వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయమని ప్రత్యేకంగా నేను మీకు తెలియచేస్తున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చేటటువంటి లైక్ వల్ల ఈ వీడియో సందేశము అనేకులకు చేరువవుతుంది. ఈ వీడియో సందేశము అనేకులకు చేరువ అవ్వటానికి యూట్యూబ్ ఆల్గారిథం ప్రమోట్ చేస్తుంది. కనుక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయటము, షేర్ చేయటం వల్ల నా వలె మీరు జత పని వారుగా కొనసాగుతున్నారని నేను మీకు తెలియచేస్తున్నాను. మంచిది ప్రియులరా, ఇక ధ్యానంలోనికి వెళదాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 1వ వచనము. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అనెను. అందుకాయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నది అనెను. 5వ వచనం. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుణ్ణి నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటినన్నిటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పగా, 10వ వచనం, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది అనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. యోహాను చెరపట్టబడెనని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలూను నప్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నప్తాలి దేశమును యోర్దానుకు అవతల ఉన్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు. 15వ వచనం. చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడినది నెరవేరునట్లు ఈలాగు జరిగెను. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను.
యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన అంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వల వేయుట చూసెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులనుగా చేతునని వారితో చెప్పెను. 20 వచనం. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూసి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోణెలను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయయందంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులనందరినీ, దయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయ అను ప్రదేశముల నుండి యోర్దానునకు అవతల నుండి బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. దేవుని స్తోత్రాలు. ప్రియులరా, ఈ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలను కూడా చూద్దాం. మొదటి ప్రశ్న, యేసు అపవాది చేత శోధింపబడుటకు ఎవరి చేత అరణ్యమునకు కొనిపోబడెను? యేసు అపవాది చేత శోధింపబడుటకు ఎవరి చేత అరణ్యమునకు కొనిపోబడెను? 2, యేసుక్రీస్తు ఎన్ని దినాలు ఉపవాసము చేసెను? యేసుక్రీస్తు ఎన్ని దినాలు ఉపవాసము చేసెను? 3, అపవాది యేసుక్రీస్తు యొద్దకు వచ్చి ఏమని అన్నది? అపవాది యేసుక్రీస్తు యొద్దకు వచ్చి ఏమని అన్నది? యేసుక్రీస్తు అపవాదికి ఏమని సమాధానము చెప్పెను?
5. అపవాది యేసు దేవాలయ శిఖరమున నిలబెట్టి చెప్పినదేమిటి? ఈ వాక్యము పాత నిబంధనలో ఎక్కడ వ్రాయబడి ఉన్నది? అపవాది యేసును దేవాలయ శిఖరము మీద నిలబెట్టి చెప్పినదేమిటి? ఈ వాక్యము పాత నిబంధనలో ఎక్కడ వ్రాయబడింది? 6. యేసు అపవాదికి చెప్పినది ఏమిటి? చెప్పిన ఆ వాక్యము పాత నిబంధనలో ఎక్కడ వ్రాయబడి ఉన్నది? యేసు అపవాదికి చెప్పినదేమిటి? చెప్పిన ఆ వాక్యము పాత నిబంధనలో ఎక్కడ వ్రాయబడి ఉన్నది? 7. అపవాది యేసును ఎత్తైన కొండ మీదకు తీసుకొని పోయి చూపించినది ఏమిటి? అలాగే చెప్పినదేమిటి? అపవాది యేసును ఎత్తైన కొండ మీదకు తీసుకొని పోయి చూపినది ఏమిటి? అలాగే చెప్పినదేమిటి? 8. అపవాదికి యేసు ఇచ్చిన సమాధానం ఏమిటి? ఆ వాక్యము పాత నిబంధనలో ఎక్కడ వ్రాయబడి ఉన్నది? అపవాదికి యేసు ఇచ్చిన సమాధానం ఏమిటి? ఆ వాక్యము పాత నిబంధనలో ఎక్కడ వ్రాయబడి ఉన్నది? 9. దేవదూతలు వచ్చి యేసుకు ఎప్పుడు పరిచర్య చేసిరి? దేవదూతలు వచ్చి యేసునకు ఎప్పుడు పరిచర్య చేసిరి? 10. యోహాను చెరపట్టబడినని యేసు విని ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడ కాపురముండెను? యోహాను చెరపట్టబడెనని యేసు విని ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడ కాపురముండెను? 11. ఈ అధ్యాయంలోని 16వ వచన వాక్యము పలికిన ప్రవక్త ఎవరు? ఏ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది? ఈ అధ్యాయంలోని 16వ వచనము పలికిన ప్రవక్త ఎవరు? ఈ వాక్యము ఏ గ్రంథంలో వ్రాయబడింది? 12. యేసు ప్రకటింప మొదలు పెట్టిన సువార్త ఏమిటి? యేసు ప్రకటింప మొదలు పెట్టిన సువార్త ఏమిటి? 13. యేసు గలిలయ సముద్ర తీరమున చూసిన జాలరుల పేర్లేమిటి? ఆయన వారితో ఏమని చెప్పాడు? యేసు గలిలయ సముద్ర తీరమున చూసిన జాలరుల పేర్లేమిటి? ఆయన వారితో ఏమని చెప్పాడు? 14. దోణులలో తమ వలలను బాగు చేసుకొనుచుండగా యేసు చూసినది ఎవరిని? వారితో ఏమని చెప్పాడు? దోణులలో తమ వలలను బాగు చేసుకొనుచుండగా యేసు చూసినది ఎవరిని? వారితో ఏమని చెప్పాడు? 15. యేసు సమాజ మందిరములో బోధించిన సువార్త ఏమిటి? యేసు సమాజ మందిరములో బోధించిన సువార్త ఏమిటి? 16. యేసు స్వస్థపరిచినది ఏ ఏ రోగగ్రస్తులను?
యేసు స్వస్థపరిచినది ఏ ఏ రోగగ్రస్తులను? 17. యేసును వెంబడించిన జనసమూహము ఏ ఏ ప్రాంతాలకు చెందినవారు? యేసును వెంబడించిన జనసమూహము ఏ ఏ ప్రాంతముల వారు? 18. ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి? దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ 4వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు మరొక వీడియోలో చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.